అక్రమ రిజిస్ట్రేషన్ తక్షణమే రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్లు తక్షణమే రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
అక్రమ రిజిస్ట్రేషన్ తక్షణమే రద్దు చేయాలి.
చేయాలి, చేయాలి.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై జై భీమ్, జై జై భీమ్, జై జై భీమ్.
ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారములు. గత కొన్ని నెల రోజులుగా మనకి ఇదంతా తెలిసిన విషయమే. ఏదైతే ఈ సంతపాలెం గ్రామ సర్వే నెంబర్ రెండులో నలభై ఎనిమిది ఎకరాలు కూడా ఇదంతా ప్రభుత్వ భూమి అని మన తహసీల్దార్ గారు నిర్ధారించడం జరిగింది. అలాగే నాలుగో నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖున ఇక్కడ విచారణకు రాగా విచారణకు హాజరయ్యారు. ఈ దళితులందరూ కూడా హాజరైనప్పుడు మన తహసీల్దార్ గారు ఇరు వర్గాలని మాట్లాడుకోమని కొంచెం సమయం ఇవ్వడం జరిగింది. ఆ సమయం దాటిపోయి నెల పదిహేను రోజులు గడుస్తున్నా సరే ఇప్పటి వరకు ఎటువంటి ఎటువంటి చర్యలు కూడా తీసుకోవడం జరగలేదు. ఏవైతే తప్పుడు రిజిస్ట్రేషన్లు జరిగాయో, ఫ్రాడ్లెంట్లీ పాస్ పుస్తకాలు క్రియేట్ చేసుకున్నారో వీటిని కూడా రద్దు చేయమని కూడా మరొకసారి ఈరోజు తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది. తహసీల్దార్ గారు స్పందించి వెంటనే సోమవారం, నెక్స్ట్ వచ్చే సోమవారం ఏదైతే ఉందో సోమవారం అవతల పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అగ్రకులస్తులు వాళ్ళు కూడా రావడం జరుగుతుంది తహసీల్దార్ ఆఫీస్ గారికి. ఆఫీస్ దగ్గర మా మాకు కూడా ఎవరైతే ఈ దళిత దళితులు ఉన్నారో ఈ దళితులందరికీ కూడా కబురు పంపుతామని చెప్పారు. ఈ కబుర్లో ఏం జరుగుతుందనేది చూస్తాము. లేదు అంటే మాత్రం తక్షణమే ఈ రెవెన్యూ యంత్రాంగం మీద, అలాగే ఎవరైతే భూ దందాదారులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదులు చే చేస్తామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా దీనికి స్పందించాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే గౌరవ కలెక్టర్ ఆఫీస్ కూడా రేపు సోమవారం సాయంత్రం వెళ్ళబోతున్నాం. అక్కడికి వెళ్ళి కూడా కలెక్టర్ గారు కూడా ఈ విషయం తెలియజేస్తాం. అలాగే ఎవరైతే ఈ పేదలుగా గుర్తించి వీళ్ళందరికీ కూడా పట్టాలు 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 ఇవ్వడం జరిగింది కాబట్టి ఈ పట్టాలని వాళ్ళు అన్యక్రాంతాలకు గురి చేసి ఈ యొక్క ఫ్రాడ్లెంట్ పాస్ పుస్తకాలను కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని కూడా కలెక్టర్ గారికి మేము వినతి పత్రం ఇస్తాము. తక్షణమే ఎవరెవరైతే ఈ అధికారులు ఉన్నారో, తీవ్ర జాప్యం ఎవరైతే ఈ ఈ లబ్ధిదారులకు మాత్రమే చేస్తున్నారో వీళ్ళందరిపైన కూడా మన కొత్త వలస పోలీస్ స్టేషన్లో సోమవారం సాయంత్రం కల్లా వీళ్ళకి న్యాయం జరగలేదే అనుకోండి, ఖచ్చితంగా వీళ్ళందరిపైన కూడా ఎస్సీ ఎస్టీ చట్ట పరిధిలో కేసులు నమోదు చేస్తాము. అలాగే ఎవరైతే పట్టాదారు ఫ్రాడ్లెంట్ పాస్ పుస్తకాలు క్రియేట్ చేశారో వాళ్ళందరిపైన కూడా క్రిమినల్ చర్యలు తీసుకోమని చెప్పి మన తహసీల్దార్ గారు కూడా మరొకసారి వినతి పత్రం ఇస్తామని తెలియజేస్తూ ఉన్నాను. ధన్యవాదాలు.